Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యం చూసుకున్నట్లయితే రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి ఒక అనిశ్చితి, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి రాబోయేటువంటి విజయం అన్నట్టుగా ప్రజల అభిప్రాయం. అట్ the same time కుటుంబాల్లో కూడా చిచ్చులు, అలాగే పార్టీల నుంచి జంపింగ్ చాలా ఎక్కువైపోయినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఈ జంపింగ్లన్నింటినీ తట్టుకోగలదా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ షర్మిల గారికి మధ్యలో ఉన్నటువంటి విభేదాలు సమస్య పోయి అది సంధి కుదురుతుందా, లేదు సమరానికి ముందుకెళ్తారా? కాంగ్రెస్ పార్టీ పుంజుకునేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఇలా ఎన్నో అంశాలు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఒక అనిశ్చితికి నోచుకుని ఉన్నాయి. సో వీటన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి విశ్లేషణ అందించడానికి మనతో ఉన్నారు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, ప్రముఖ అనలిస్ట్. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా నిన్నటి నిన్న చూసాం ఆల్రెడీ ఒక ఎమ్మెల్సీ, అంతకుముందే జనసేనలో చేరినటువంటి ఎమ్మెల్సీని మనం చూసాం. అలాగే ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లా నుంచి ఉన్నటువంటి చాలా సీనియర్ రాజకీయ నాయకులైన ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడం, chandrababu naidu గారికి మద్దతుగా నిలవడం నిన్నటికి నిన్న ఇది చాలా విచిత్రమైనటువంటి ఒక సిచ్యువేషన్ అనుకోవాలంటే, బద్ధ శత్రువులా చూసేటువంటి విజయసాయి రెడ్డి వాళ్ళ బంధువుల్ని తీసుకెళ్ళి ద్వారకానాథ్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, పార్టీలో చేర్చారు అన్నటువంటి ఒక రూమర్ కానీ, లేదు వాళ్ళంతటా వాళ్లే చేరారు అన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాన్ని ఎలా తీసుకోవాలి? విజయసాయి రెడ్డి బంధువులు పార్టీలో చేరడం అంటే ఎలా అనుకోవాలి?
ఎవరైనా చేస్తారండి. ఇప్పుడు ఇది రాజకీయం, కొన్నిసార్లు చాలా క్రూరంగా ఉంటుంది. నీ కూడా ఉన్నవాడు తెల్లారులెక్కితే ఇంకో చోటకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు తెలంగాణలో తెలంగాణ ఉద్యమం అప్పుడు టిడిపి ఆఫీస్ రెండు వేల పద్నాలుగు గెలిచిన తర్వాత టిడిపి ఆఫీసులో నేను చెప్తాను ఆమె జెండా కప్పాలని చెప్పి వెళ్ళినోడు దారిలో ఉండగానే టీఆర్ఎస్లో పోయాడు ఒక ఆయన.
అవును,
ఇలాంటివి జరుగుతాయి, ఏది అసాధ్యం కాదు. దానాదేనం మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, కాలం అతను ఎదురు తిరిగింది, కాలం అతన్ని కాలసర్పమే కాటేస్తుంది. అతను సాగినంతకాలం తనంతటి వాడు లేడనుకున్నాడు, ఇవాళకి అతను భ్రమంలో ఉన్నాడు, చిత్త చాంచల్యంతో ఉన్నాడు, వీళ్ళందరినీ ఎవరిని లెక్క చేయట్లేదు, ఆయన చెప్పిందే చేయాలంటున్నాడు, ఇది వాళ్ళకి రుచించట్లేదు, ప్రజల వ్యతిరేకంగా ఉన్నారు, అన్ని వర్గాలు దూరమైనవి. ఎవరున్నారు అతని వెనకాల? బటన్ నొక్కితే సరిపోద్దండి. బటన్ ఎవడు నొక్కడు? ఎవడు బాబు సొమ్ము నొక్కుతాడు బటను? ఎవడ నొక్కుతాడు? ఏ మీ మీ నొక్కలేరా బటను తీసుకెళ్ళి ఏమయ్యా నొక్కి పెట్టి ఈసారంటే నువ్వు నొక్కలేవా? అయినా అంతే.
కరెక్ట్.
నువ్వేమైనా సంపాదిస్తున్నావా? సంపాదించేవాడా? ఇలా జగన్మోహన్ రెడ్డి సంపాదించిస్తున్నాడా? సంపద సృష్టించిస్తున్నాడా? అప్పు చేసే కదా ఇస్తున్నాడు. అప్పు ఏం చేస్తున్నాడు? నీ ఆస్తి తాకట్టు పెట్టలేదు కదా, రాష్ట్రాన్ని కదా తాకట్టు పెట్టి ఇస్తున్నావు, లేదంటే ఏ స్టీల్ ప్లాంట్ అమ్మేసో ఏదో ఒకటి చేసి కదా నువ్వు ఇస్తున్నావు. కాబట్టి అది ఎవడైనా ఇవ్వగలుగుతాడు. సంక్షేమం అనేటువంటిది గతంలో ఉంది, ఇప్పుడు ఉంటుంది, రేపు ఉంటుంది. వాళ్ళకి ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళకి, సమాజంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కొన్ని వర్గాలకి ఆ చేయూతనివ్వాలి. దాని సంక్షేమ రూపంలో ఏదో పథకాల రూపంలో వాళ్ళకి అందజేస్తారు. దాన్ని తల్లి కూడాడితో ఊరికి ఉపకారం అంటారేంటి? నువ్వు చేయాల్సింది ఏంటంటే పరిపాలన అంటే లా అండ్ ఆర్డర్ ఉండాలా, అభివృద్ధి ఉండాలా, పెట్టుబడులు ఉండాలా, ఉపాధి ఉండాలా, ఉద్యోగ అవకాశాలు రావాలా, యువతకు మంచి చదువు, విద్య, వైద్యం అన్ని రంగాల్లో ముందు ఉండాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలా, రోడ్లు ఉండాలి. రోడ్లు ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంటే పెట్టుబడులు వస్తాయి, అభి అభివృద్ధి కనపడుద్ది. నువ్వు ఏమీ లేకుండా బటన్ నొక్కుతున్నానంటే కాబట్టి అన్ని వర్గాలు దూరమైన. పైగా నువ్వు వేధింపులు, ఎప్పుడేసి తినేస్తున్నావు, దాడులు, దుర్మార్గాలు, అరాచకం, ఆస్తులు కూడా లాగేసుకున్న ఇల్లు చూస్తే ఇల్లు ఇచ్చేయమంటే ఇచ్చేయాలా, నీ వ్యాపారం ఇచ్చేయమంటే ఇచ్చేయాలా, రేపు నుంచి మీ భూములు కూడా నా పేరున ఉంటాయి అని చెప్తున్నారు. అవన్నీ తాగడెట్టేస్తే ఏం చేస్తారు? ఇలాంటివన్నీ ప్రజల్లో భయాందోళనకు వచ్చేసినాయి. పోనీ పోలవరం ఉన్నదాటిని ఉన్నట్టు నడిపించావా? పోలవరం పూర్తి చేయడానికి నీకేంటి నొప్పి? దాన్ని అలాగే మూలపడేసావు. అమరావతి నీకేం అన్యాయం చేసింది? నువ్వేం చెప్పొచ్చు? అంత పచ్చి మోసం చేస్తే జీర్ణించుకుంటాడు ఎవడన్నానే? దాన్ని తగలెట్టేసావు, మొక్కలు మొలిపించేసావు నిర్మాణాల మీద. టిడ్కో ఇళ్ళు ఇరవై లక్షల ఇళ్ళు శాంక్షన్ అయిన వాళ్ళకి వాళ్ళ పని ఇవాళకి గతిలేదు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు వాళ్ళు ఎంత ఎప్పుడు ఎప్పుడు తినేస్తున్నావు? నెల ఫస్ట్ తారీఖు జీతం మాట దేవుడు, ఈ నెలలో జీతం వస్తే చాలరా బాబు అనుకునే పరిస్థితి తెచ్చావు. వాళ్ళు ఊరుకుంటారా? అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ కార్మికులు వాళ్ళ మీద వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే గొంతు నొక్కుతున్నారు, దాడి చేస్తున్నారు, కొడుతున్నారు. పోలీసులను అడ్డం పెట్టుకుని ఇక వాళ్ళు ఈడు లేదు, ఎవరినైనా నువ్వు దాడి చేస్తున్నావు. నీ పార్టీ వాళ్ళు కూడా కొడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు కొట్టు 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 ఏ మూసిపోక ఇంట్లో వాళ్ళని కొట్టినట్టు ఉంది ఆయన పరిస్థితి.
అవును.
కాబట్టి అత్యంత నమ్మకస్తులు అనుకున్న వాళ్ళు, ఆయన ఆయన కావాలి రావాలనుకున్న వాళ్ళు, ఆయనకు అండగా ఉన్న వర్గాల నుంచి ఎంఎస్ బాబు ఏం మాట్లాడాడు ఆయన నిన్న, అంతా మీరు చేసి మమ్మల్ని అంటారటయ్యా మీరు అన్నాడు. గోరంట్ల మాధవ్ ఏకంగా ఇప్పి చూపించాడు అతను. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అతను పార్లమెంట్లో ఎంత మాట మాడితే అంత మాట మాట్లాడేవాడు, ఎవరినైనా సరే లెక్క చేయకుండా మాట్లాడేవాడు. ఇవాళ పని చూసుకోరు అన్నాడు. వాడుకుని వదిలేస్తాం, ఎవరు వాడుకుని వదిలేస్తున్నారో, వీళ్ళు ఏమి చేస్తారో అవన్నీ అదటాలు అనేవారు. ఇప్పుడు ఏమంటున్నాడు మీటింగ్లో, మీరు బంగారు పిటికెత్తారో అది అంటారో, పొత్తులు అంటారో, ఇలాంటివన్నీ వస్తారో, కుటుంబంలో చిచ్చు పెడతారు. కుటుంబంలో చిచ్చు పెట్టే అలవాటు మీకుందా? రామ్మూర్తి నాయుడు గారికి chandrababu naidu గారికి మధ్య చిచ్చు పెట్టారు.
అయ్యన్న పాత్రుడు గారి ఫ్యామిలీ.
అయ్యన్న పాత్రుడు గారికి వాళ్ళ తమ్ముడికి మధ్య చిచ్చు పెట్టారు. కలమట వెంకటరమణ గారికి వాళ్ళ తమ్ముడికి, జ్యోతుల నెహ్రూ గారికి వాళ్ళ తమ్ముడికి పెట్టారు, ఉమా గారికి వాళ్ళ తమ్ముడికి పెట్టారు. ఇలాగ అనేక మందికి మీరు చిచ్చు పెడతానే ఉన్నారు. ఇప్పటికీ పెడతానికి ట్రై చేస్తారు. నారాయణ వాళ్ళు చంద్రబాబు గారు బంధువులు, జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు గారు బంధువులు. మీ సోషల్ మీడియా మీరు జూనియర్ ఎన్టీఆర్ ముఖంలో నవ్వు అయిపోయింది చూసారా?
అవును.
ఎప్పుడు మనస్ఫూర్తిగా నవ్విన నవ్వు కనపడుతుందా? అవి వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్న కూడా ఏమంటున్నారు, మేము ఆలోచించుకుంటాం అంటున్నారు. వాళ్ళు కూడా వైసీపీలో తీసుకోవాలి నీ తమ్ముంటే వాళ్ళని వాళ్ళని ఇప్పుడు చంద్రబాబు షర్మిల కాంగ్రెస్లో పంపించాడు అంటున్నారు కదా, నువ్వు నీ పార్టీలో తీసుకోవాలని లేకపోతే బీజేపీలో పంపించాలని నీ నీ చేతనైతే.
సో ఇంత వ్యతిరేకత ఎమ్మెల్యేల దగ్గర నుంచి కనిపిస్తుంది అంటే ఇప్పటివరకు మీరు చెప్పిందంతా తెలుగుదేశం పార్టీ దేని మీద అయితే పోరాడిందో అనేక సమస్యల మీద, ఆ సమస్యల్లో ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఒక కనువిప్పు కావడం, దాంతో బయటికి రావడం అనేది జరుగుతుంది. అయితే తెలుగుదేశం పార్టీలో ఇప్పటివరకు ఉన్నటువంటి వాళ్ళు దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలు కావచ్చు, లేదంటే ఆల్రెడీ లీడర్షిప్, సెకండ్ లీడర్షిప్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఇంతమంది వేరే పార్టీ నుంచి వచ్చి ఏ పర్పస్ తోటి, అంటే వీళ్ళకి టికెట్లు వస్తాయని జాయిన్ అవుతున్నారా, లేదు కేవలం వచ్చేది అధికారంలోకి తెలుగుదేశం పార్టీ కాబట్టి అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకోవడం ఎందుకు అన్నదాంతోట?
ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయండి. తీవ్ర అసంతృప్తితో ఇక్కడ వాళ్ళ ఉనికిని కూడా భరించలేక ఆ పార్టీ జెండానే వాళ్ళ మాట కూడా మాట్లాడడానికి ఇష్టం లేని పరిస్థితులు వచ్చేసినాయి కొంతమందికి. వాళ్ళు ఎట్టి పరిస్థితులు అక్కడ ఉండరు. వాళ్ళకి ఏమన్నా ప్లేస్ దొరికితే tdp జనసేనలోకి వెళ్తారు, లేదంటే కాంగ్రెస్ ఆప్షన్ అందులో పోతారు. అలాగే వాళ్ళకు వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు పార్టీలో.
అవును.
ఏ టిక్కెట్లు బేషరతు. జ్యోతుల చంటిబాబు ఏమన్నాడో, నా టికెట్ ఇచ్చినా బాబు నేను అలా ఈయన ఓడిస్తానికి వెళ్తాను అందులో అంటున్నాడు. ఇలాగ చాలామంది ఉంటారు. tdp ఏమీ హామీ ఇచ్చినట్టు ఏం లేదు, టికెట్లు హామీ ఏం లేదు. వచ్చిన వాళ్ళు ఎందుకు వద్దంటారు? వస్తానంటే నీ మద్దతు ఇస్తానయ్యా బాబు, నేను గెలిపిస్తాను, నీ ఓట్లు వేస్తాను, నేను పదో వందో పదో లేదా నా ఓటనే వేస్తాను అని వస్తే ఎవడరా నువ్వు వేస్తావా అనుకుంటే వేస్తావా, తీసుకుంటావు కదా, వద్దని చెప్తావా, దమ్ముంటే చెప్పాలి నువ్వు నాకు వద్దని. అలా కొంతమందికి ఉంటుంది ఆ స్పెషాలిటీ. ఎవరికి? కొడాలి నానికి, వల్లభనేని వంశీకి, రోజా గారికి వీళ్ళు special, very special, very very special కాబట్టి వాళ్ళకి చెప్తారు, మీరు వాళ్ళు వస్తారని వద్దంటారు. కాబట్టి ఇలాగే ఈ పార్టీలు ఎన్నికలప్పుడు అయారాములు గయామాలు పార్టీ మార్పులు సహజం. గత ఎన్నికల ముందు బీఫామ్ తీసుకుని మారిపోయినోడికి అక్కడ టికెట్ ఎత్తే గెలవలేదా?
అవును
మరి అప్పుడేమైపోయినాయి నీ సూత్రాలన్నీ? తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఇప్పుడు ఆ ఇంట్లో స్వగృహ ప్రవేశం చేశారు చాలామంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళ కంటే కూడా వాళ్ళు పాత వాళ్ళే కొంతమంది వచ్చారు.
అవును.
వాళ్ళు కూడా వాళ్ళు అసలు రావడమే సగం చచ్చి వస్తారు ఇందులోంచి. ఇన్ని మాటలన్నీ వెళ్ళాము, మళ్ళీ అలా ఏ ముఖం పెట్టుకొస్తాం అనుకుంటారు, పోతారు
అందులో ఒకటి మూడు సార్లు జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అందులో.
ఉంటారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, విజయసాయిరెడ్డి బంధువులు వాళ్ళు, తారకరత్న భార్య మేనమామ, వీళ్ళందరూ కూడా ఒక రకంగా పార్టీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఎవరు గళమిప్పినా వాళ్ళని హక్కును చేర్చుకోవాల్సిన అవసరం ఉందండి. వాళ్ళ అవసరమో లేకపోతే వాళ్ళకి భయమో ఆందోళనో, రేపు తెలుగుదేశం పార్టీ వస్తే ఇబ్బంది పడతామనో ఏదైనా కావచ్చు. ముందైతే ఒక సీడ వదులుతుంది, ఒక పీడ వదులుతుంది మీకు, తర్వాత సంగతి తర్వాత ఏదన్నా.
అవును
అప్పుడు రాష్ట్రానికి ఉన్న కష్టం ఇంకా వదలలేదండి. అది ఒక రకం చేతబడి చేసేసారు ఆంధ్రప్రదేశ్కి.
అవును.
ఆ చేతబడి చేసిన మంత్రగాడి పైన ఉన్నాడు ఇంకా. ఆ మంత్రగాడిని వదిలించుకునేదా మీకు ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు గెలిచినా గెలవకపోయినా మీతో పొత్తున్నా లేకపోయినా మీకు ఇబ్బందే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఒక పాపం వెంటాడుతుంది, శాపం. ఎందుకంటే వీళ్ళు రెండు వేల నాలుగులో తప్పు చేశారు, రాజశేఖర రెడ్డిని ఎన్నుకున్నారు వీళ్ళు. వీళ్ళు చేసిన తప్పు అది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలోనే ఆ శాపం వదులుతుందా?
ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా.
పదేళ్ళకు వదిలింది వీళ్ళకి. ఇప్పుడు మన ఆ తప్పు ఏదన్నా పద్నాలుగేసి ఏళ్ళు ఏదైనా తప్పు మర్డర్ చేస్తే పద్నాలుగేళ్ళు శిక్ష చేస్తారు కదా, అలాంటి శిక్ష పడింది అన్నమాట ఆంధ్ర వాళ్ళకి. పది ఏళ్ళకి వదులుతుంది ఇప్పుడు, పెరోల మీద వచ్చేస్తున్నారు బయటికి. అవకాశం, రాష్ట్రం గాయపడింది, నొప్పులు వచ్చేస్తున్నాయి, విపరీతమైన పెయిన్, దానికి సత్వరం చికిత్స కావాలి, ఉపశమనం కావాలి, ఆ మందు మంచి మందు వేయాలి, పెయిన్ కిల్లరు.
ఆ ఔషధం చంద్రబాబు అనుకుంటున్నారు వాళ్ళు. అందుకని చంద్రబాబు వెనకాల వస్తున్న నాయకులు ప్రజలు ఏకకాలంలో tdp వైపు చూస్తున్నారంటే అది నిజంగా మంచి విషయం. అక్కడ మనం ఇదివరకే చెప్పాం, ఇవన్నీ ఊహించాం ఇలా ఉంటుంది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అరాచకాలను తట్టుకోలేక వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా మారతారు, లేదా ఈ దేశం విడిచిపోవాలా. ఈ దేశం విడిచిపోయే వాళ్ళు, వీళ్ళు తీసుకోని వాళ్ళు, ఇప్పుడు ఇందులో రెండు కేటగిరీలు ఉంటాయి. కొంతమంది సౌమ్యులు, పద్ధతైన వాళ్ళు, వీళ్ళు ఏ పార్టీలో ఉన్నా పర్లేదు అనుకున్న వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది. కొంతమంది tdp తీసుకోని వాళ్ళు ఉంటారు, కొంతమంది అక్కడి నుంచి రాలేని వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కాంగ్రెస్లో పోతారు. కొంతమంది కాంగ్రెస్ కూడా రిజెక్ట్ చేసి కూడా ఉంటారు. అంటే రిజెక్ట్ కంప్లీట్ రిజెక్టెడ్ మాల్ అది. వాళ్ళందరూ కూడా అంటే అరాచకాలు, దుర్మార్గాలు, దోష్యాలు, ఇక అత్యంత నీచాతి నీచమైన పనులు చేసిన వాళ్ళు, వాళ్ళకి ఎక్కడ ప్లేస్ ఉండదు. డెఫినెట్గా జైల్లోనే ఉంటారు వాళ్ళు, లేదా విదేశాల్లోనే ఉండాలి. ఎందుకంటే ఈ పార్టీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరిని కూడా రోడ్డు మీద తిరగనివ్వరు. ఖచ్చితంగా ఉద్యోగాలు ఉంటే బర్తరఫ్ చేస్తారు, వాళ్ళ ఆస్తులు రికవర్ చేసుకుంటారు, రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకుంటారు. ఎమ్మెల్యేలు అయితే మొత్తం వాళ్ళకి వాళ్ళు ఎమ్మెల్యేగా మొదటి ఎన్నికైనప్పుడు ఎంత ఆస్తి ఉందో అంత ఇచ్చి మిగతా తీసేసుకుంటారు. అది మాత్రం జరుగుతుందండి. ఎందుకంటే రాష్ట్రానికి కూడా అవసరం డబ్బు. వీళ్ళు దొబ్బేసిన డబ్బులన్నీ లాగేయాలి. ఎక్కడెక్కడ పోయింది, ఏరే రాష్ట్రాల్లో దాచేసుకున్నా ఏం దాచుకున్నా కానీ వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెడతాం కంటే ముందు డబ్బులు లాగేసి అప్పుడు జైల్లో పడేయాలి. ఇది వాళ్ళు చేయాల్సిన పని. tdp వాళ్ళు ఎలా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసుకుంటాం కాదు, రేపు గెలుస్తారు. గెలిచిన తర్వాత కూడా రెడ్ బుక్లో పేర్లు ఉన్న వాళ్ళే కాకుండా మళ్ళాటి వాళ్ళు పెడితే ఇంకా బోల్డు పేర్లు చెప్తాం. అవన్నీ అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి, శంకరగిరి మాన్యాలు పట్టించాలి. ఈ అడ్డగోలుగా వ్యవహరించిన అధికారులు ఏదో రాజకీయ పార్టీలో చేరిపోదాం, ఏదో టికెట్ తెచ్చుకుందాం, రాజకీయాల్లో ఉంటే మళ్ళీ ఏమన్నా అనుకుంటారు. అలాగ ముందే రాజకీయాల్లో ఉన్నా సరే వాళ్ళకి పనిష్మెంట్ వేయాలి. ఇది పరిస్థితి.